ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. చాలా కాలంగా ఈ స్కీమ్ పైన ప్రతిపక్షాలు అభ్యంతరం చెప్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఈ స్కీమ్ ద్వారా వచ్చిన విరాళాల్లో 90-95% భారతీయ జనతా పార్టీకే వెళ్ళాయి. బీజేపీకి వచ్చిన పొలిటికల్ డొనేషన్స్లో గణనీయమైన భాగం ఈ ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ ద్వారానే వచ్చింది. అంటే చాలా క్లియర్గా అధికార పార్టీ తన సప్రయోజనాల కోసం ఈ స్కీమ్ను, ఎలాంటి పారదర్శకత లేని స్కీమ్ను తీసుకొచ్చింది అన్నది ప్రతిపక్షాలు విమర్శిస్తూ వచ్చాయి. ఇప్పుడు ఏకంగా భారత సుప్రీంకోర్టు ఇది రాజ్యాంగ విరుద్ధమైన స్కీమ్ అని ప్రకటించింది. అందువల్ల వెంటనే ఎలక్టోరల్ బాండ్లను రద్దు చేస్తూ ఈ బాండ్లకు ఇప్పటి వరకు ఉన్న వివరాలను కూడా, అంటే 2019లో మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఉన్న వివరాలను, ఏ కంపెనీలు బాండ్లు తీసుకున్నాయి, ఏ రాజకీయ పార్టీకి విరాళం ఇచ్చాయి, ఏ రాజకీయ పార్టీ ఖాతాలో చేరాయి అనేది మా ఎన్నికల సంఘానికి ఇవ్వాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఆదేశించింది. అలాగే ఎన్నికల సంఘం ఆ వివరాలను బయట పెట్టాలని కూడా ఆదేశించింది. సుప్రీంకోర్టు ఎందుకు అభ్యంతరం చెప్పింది అంటే, మొదటిది, ఇది రాజకీయాలకు డబ్బుకు మధ్య ఒక అపవిత్రమైన సంబంధాన్ని సృష్టిస్తుంది. మనీ అండ్ పాలిటిక్స్ మధ్య నెక్సెస్ క్రియేట్ చేస్తుంది. క్విడ్ ప్రోకో అంటే ఇచ్చుకో పుచ్చుకో అనేటువంటి ధోరణిని కల్పిస్తుంది. కార్పొరేట్ సంస్థలు రాజకీయ పార్టీలకు విరాళమిచ్చి, ముఖ్యంగా అధికారంలో ఉన్న పార్టీకి విరాళమిచ్చి తమకు అనుకూలంగా ప్రభుత్వ విధానాల్ని ప్రభావితం చేసుకుంటారు. ఇది క్విడ్ ప్రోకోకు దారితీస్తుంది అని కూడా సుప్రీంకోర్టు హెచ్చరించింది. అంటే ఆర్థిక రంగంలో దీన్ని క్రోనీ క్యాపిటలిజం అంటారు. ఆశ్రిత పెట్టుబడిదారీ వర్గం అంటే తమ అనుకూలమైనటువంటి ప్రభుత్వాల ద్వారా పనులు చేయించుకొని ఆ ప్రభుత్వాలకు నాయకత్వం వహించే పార్టీలకు పెట్టుబడిదారీ వర్గము సహకరించడం, పెద్ద పెద్ద కంపెనీలు కార్పొరేట్ రంగం సహకరించడాన్ని క్రోనీ క్యాపిటలిజం అంటారు. సో ఇలాంటి స్కీమ్స్ క్రోనీ క్యాపిటలిజాన్ని పెంచడానికి దోహదం చేస్తుంది అని సుప్రీంకోర్టు తీర్పులో వాడిన క్విడ్ ప్రోకో ద్వారా మనకు అర్థమవుతుంది. ఇక రెండవది, ఈ స్కీమ్లో రహస్యంగా అంటే ఎవరు బాండ్లు తీసుకున్నారు, ఆ బాండ్లు ఏ పార్టీకి ఇచ్చారు, ఏ పార్టీకి ఎవరి నుంచి విరాళం వచ్చింది అన్నది రహస్యంగా ఉంటుంది. ఎలాంటి పారదర్శకత ఉండదు.
దీనికి ప్రభుత్వం వాదన ఏంటంటే, విరాళం ఇచ్చిన కార్పొరేట్ సంస్థ ప్రైవసీ ఉంటుంది కదా, గోప్యత కాపాడబడాలి కదా అని వాదించింది. కానీ పౌరులకు ఏ పార్టీకి ఎవరు విరాళం ఇచ్చారు అని తెలుసుకునే హక్కు పౌరులకు ఉంది. ఎందుకంటే పౌరులు విచక్షణతో ఓటు వేయాలంటే వారికి పూర్తి సమాచారం రాజకీయ పార్టీ గురించి ఉండాలి, రాజకీయ నాయకుల గురించి ఉండాలి. లేనప్పుడు వారు పౌరులు స్వేచ్ఛగా ఒక రాజకీయ పార్టీ విధానాల్ని అంచనా వేయలేరు, విచక్షణతో ఓటు వేయలేరు. అందువల్ల ఇది సమాచార హక్కు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1)(a) ఉన్న భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించినటువంటి హక్కుల్ని దెబ్బతీస్తుంది, సమాచార హక్కును దెబ్బతీస్తుంది. ఈ చట్టాన్ని ఈ బాండ్ల స్కీము ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధత ఉండదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇక వాస్తవంగా ఈ స్కీమ్ పైన వ్యతిరేకత ఎందుకు అంటే ఇది లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ కూడా ఉండదు. అంటే మన రాజ్యాంగంలో మౌలికమైన అంశం ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్, అంటే వివిధ పార్టీల మధ్య లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి. కానీ ఏం జరుగుతుంది, ప్రతిపక్షాలకు విరాళం ఇస్తే కూడా రహస్యంగానే ఉంచుతాం కదా అని ప్రభుత్వ వాదన. కానీ ప్రతిపక్షాలకు విరాళం ఇచ్చిన సమాచారం ఏ ప్రతిపక్షాలే కాదు, ఏ పార్టీకి విరాళం ఇచ్చినా ఆ సమాచారము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద ఉంటుంది. ఎందుకంటే బాండ్లు ఎవరు కొన్నారు, ఎవరు దాన్ని ఎన్కాష్ చేసుకున్నారు అన్న సమాచారం ఎస్బీఐకి ఉంటుంది. ఎస్బీఐ భారత ప్రభుత్వ రంగ సంస్థ, ప్రభుత్వ రంగ బ్యాంకు. అందువల్ల ఎస్బీఐకి ఉందంటే కేంద్ర ప్రభుత్వానికి ఉన్నట్టు లెక్క. అందువల్ల కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి తెలుస్తుంది అనుకున్నప్పుడు ఏ కార్పొరేట్ సంస్థ అయినా ఏ కంపెనీ అయినా ప్రతిపక్షాలకు విరాళం ఇస్తుందా? ఇప్పుడు జరిగింది కూడా అదే. మీకు ఎలక్టోరల్ బాండ్ ద్వారా బీజేపీకే 90-95% విరాళాలు ఎందుకు పోయాయంటే అధికారంలో ఉన్న పార్టీకి ఇవ్వడానికి భయపడరు, కానీ ప్రతిపక్షంలో ఉన్న వారికి ఇవ్వడానికి భయపడతారు. ఎందుకంటే అధికార పార్టీ వారికి ఇస్తే ఈ స్కీమ్లో ఉన్న రహస్యం వల్ల ఎవరికీ తెలిసే అవకాశమే లేదు. అందువల్ల ఇది క్లియర్గా అధికార పార్టీకి అనుకూలంగా డిజైన్ చేసిన స్కీమ్. అంటే అది ఫేర్ ఎలక్షన్స్కు కూడా ఇది ఆటంకంగా ఉంటుంది కనుక సుప్రీంకోర్టు తీర్పు చాలా సమంజసం. ఎందుకంటే ఆర్టికల్ 14 ఈక్వాలిటీ కూడా ఇది విరుద్ధము, రాజ్యాంగ మౌలిక స్వరూపంలో ఒకటైన ఫేర్ ఎలక్షన్స్ కూడా ఇది విరుద్ధం. ఎందుకంటే మన దేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా కార్పొరేట్ కంపెనీలు ప్రభుత్వాలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటాయి, ప్రభుత్వ విధానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు, ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా విధానాలు చేపడుతూ ఉంటారు. ప్రజల ఓట్లతో గెలిచిన ప్రభుత్వాలు బడా కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరిస్తారు. ఈ ధోరణిని ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ పెంచుతుంది. అందుకే సుప్రీంకోర్టు తీర్పు చారిత్రాత్మకమైంది, ప్రజాస్వామ్యానికి ఒక మూమెంట్ ఆఫ్ సెలబ్రేషన్.